కూర్చోవాలి.
गार्ड कंधे शस्त्र, गार्ड बाजू शस्त्र। श्रीमान गार्ड ऑफ नेशन के लिए हाजिर है।
ఓకే, మొదటిగా మనము ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో స్టార్ట్ చేద్దాము. మన మహారథులందరినీ కూడా జ్యోతి ప్రజ్వలన కోసం ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
వెనక్కి దగ్గర నుంచి వస్తుంది నీకు.
కొద్దిగా మంగళ వాయిద్యాలు వాయించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సార్ సార్ ఒకసారి అందరూ
ఫ్రంట్ లో చేయండి.
శాసన పరిషత్ చైర్మన్ గారు శ్రీ సుఖేందర్ రెడ్డి గారికి, నా తోటి సహచర మంత్రివర్గ సభ్యులు గౌరవ శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అట్లాగే గౌరవ శాసనసభ్యురాలు శ్రీ శ్రీమతి పద్మావతి రెడ్డి గారికి, శ్రీ మందుల సామేల్ గారికి, శంకర్ నాయక్ గారికి, శ్రీ పటేల్ రమేష్ రెడ్డి గారికి, మెంబర్ మిత్రులు చెవిటి venkanna గారికి, అట్లాగే సర్వోత్తమ్ రెడ్డి గారికి, వీణారెడ్డి గారికి, జిల్లా అధికారులందరికీ, ఆర్టీసీకి సంబంధించినటువంటి అధికారులందరికీ, ఎదురుగా కూర్చున్నటువంటి స్నేహితులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈ రాష్ట్రాన్ని కాపాడాలన్నటువంటి ఆలోచనతో ఆర్టీసీ శాఖ చేస్తున్నటువంటి కార్యక్రమం ఉన్నాను. పొన్నం ప్రభాకర్ గారు వారి ట్రాన్స్పోర్ట్ శాఖ బాధ్యతలు తీసుకున్నప్పుడు నుంచి ఆర్టీసీలో ఒక ప్రో అనేక సంస్కరణలు చేపట్టి ముందుకు తీసుకు ఒకప్పుడు ఆర్టీసీ పెద్ద ఎత్తున ఆనాటి ఉమ్మడి సామాన్యుడి అవసరాలు తీర్చడం కోసం రవాణా రావాల్సినటువంటి ఆదాయం రాకపోవటం వస్తా ప్రభుత్వాలు అవసరమైతే ఆర్టీసీని వదిలి, కానీ రాష్ట్రానికి సామాన్యుల ప్రయాణానికి ఉపయుక్త రంగ సంస్థని మనం కాపాడటం మన బాధ్యత. రాష్ట్ర ముఖ్యమంత్రి యావత్ రాష్ట్ర మంత్రిమండలి పొన్నం ప్రభాకర్ గారు చెప్పినటువంటి సూచనల్ని మంత్రివర్గంలో చర్చించి ఏకంగా కాపాడటానికి కూడా తగు ఏదో పక్కన పర్యావరణాన్ని కాపాడుతూ వయసు పైబడినటువంటి బస్సుల్ని పక్కన పెట్టి బేస్డ్ బస్సులు నడుపుకుంటూ పర్యావరణ దేశంలో ప్రపంచంలో వస్తున్నటువంటి మార్పుల్ని పుచ్చుకొని ఇక్కడే ముందు పెద్ద ఎత్తున పోతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా కేవలం డెబ్బై తొమ్మిది బ్యాటరీ బస్సులు శాంక్షన్ చేస్తే ఇవాళ ఒకటే రోజు నలభై ఐదు బస్సుల్ని మనం ప్రారంభోత్సవం చేసుకోవటం చాలా గొప్ప విషయంగా నేను భావిస్తా ఉన్నాను.
మిత్రులారా, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ప్రక్రియ ఇది. ఈరోజు సూర్యాపేట డిపోలో ఈ ప్రాంతానికి అందిస్తున్న ప్రతి ఆర్టీసీ బస్సులు ప్రభాకర్ గారు మొదలుపెట్టారు. పెద్ద ఎత్తునటువంటి బస్సులు ఎదుర్కొంటున్నటువంటి కాలుష్యాన్ని, నగరాన్ని మనం కాపాడుకోవాలి. రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్ వాతావరణంలో పొల్యూషన్ లేనటువంటి రాజధానిగా మిగిలిన నగరంలో కూడా వితిన్ the అన్నింటి కూడా సాధ్యమైనంత మేరకు హైదరాబాద్ చేయటం అనేది చాలా పెద్ద చారిత్రాత్మకమైన కార్యక్రమం. ఒకటేసారి రావటం అంటే ఇటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేసుకుంటూ ముందుకు పోవటమే కాకుండా ఇక్కడ సామాన్యులకి రవాణా సౌకర్యాన్ని ఇస్తూ, దీన్ని కాపాడుతూ, అట్లాగే పర్యావరణం రక్షిస్తూ, దీన్ని కాపాడుతూ, ఆర్థిక భారం నుంచి కూడా దీన్ని బయటపడేయటం కోసం మహాలక్ష్మి అనేటువంటి ఒక పెద్ద గొప్ప కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి సగభాగం ఉన్నటువంటి మహిళలందరి కోసం మన ఆర్టీసీలో ఈ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడ ప్రయాణం చేసినా ఉచితంగా ప్రయాణం చేసేటట్టుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ మహాలక్ష్మి అని విజయవంతంగా మనం కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ పథకాన్ని మొదలుపెట్టింది లేదు, మొదలుపెట్టినా ఇంత విజయవంతంగా సాగించింది లేదు. ఉదాహరణకి ఈ రాష్ట్రంలో ఇప్పుడే మంత్రి గారు చెప్పినట్టు నూట ఎనభై రెండు కోట్ల జీరో టికెట్లు ఇప్పటికీ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు వాడుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ బస్సు నిర్మించింది ఒక పథకాన్ని మహాలక్ష్మి పేరు మీద ఆర్టీసీ మనం చేశాం. కానీ ఒక విషయం తెలియదు ఏంటంటే అటు యాభై రెండు కోట్ల జీరో టికెట్లు మహిళలు వాడుకున్న ప్రభుత్వం ఆరు వేల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల్ని ఆర్టీసీకి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. అంటే ఈ రాష్ట్రంలో నూట అంటే ఒక కోటి ఎనభై రెండు లక్షల సార్లు, నూట ఎనభై రెండు కోట్ల సార్లు జీరో టికెట్లు వాడుకుంటే అవన్నీ ఉచితం, కానీ ఆర్టీసీకి మాత్రం ఉచితంగా కాదు. మహిళల తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వం కోట్ల రూపాయల్ని ఇప్పటికే ఈ ప్రభుత్వం ఈ మహిళలందరూ ఆర్టీసీ ఆర్థికంగా ఫుల్గా ఫుల్ కెపాసిటీతో ప్రయాణం చేయమని ఆర్థికంగా పరిపుష్టిగా ఉండి ఈరోజు క్షేమ. ఒకవేళ ఈ మహాలక్ష్మి పథకమే లేకుండా ఉండి ఉంటే, రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లించకుండా ఉంటే ఆందోళనకరంగా ఉండేది.
అందుకే ఇటు మహిళలకు ఉచితంగా ప్రయాణం చేయడానికి, ఇంకో పక్క ఆర్టీసీ ప్రభుత్వ రంగ సంస్థ ఆర్థికంగా నిలదని నేను స్పష్టంగా చెప్పడానికే ఈ రెండు ఉదాహరణలు మీకు చెప్తున్నాను. చెప్తూ ఈ ప్రజాప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల ఆస్తుల్ని, ఆనాటి ప్రభుత్వాలు మొదలుపెట్టినటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడుకుంటూ భవిష్యత్ మార్పులకు అనుగుణంగా దాన్ని అప్డేట్ చేసుకుంటూ ముందు తరాలకు అందించడమే మనందరి పైన ఉన్నటువంటి బాధ్యతగా మేము భావించి ఈ కార్యక్రమాల్ని చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. అందుకే మిత్రులారా, స్నేహితులారా, ఈ ఆర్టీసీని